నమస్తే, welcome to Praja Nadi News. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సర కాలం నుంచి కూడా విపరీతంగానైతే హత్యలు జరుగుతున్నాయి. అదొక రకంగా అక్రమ సంబంధాల నేపథ్యంలో, అదేవిధంగా ప్రశ్నించినందుకు ఇలా రకరకాలుగానైతే జరుగుతున్నాయి. మొన్న వరంగల్లో జరిగింది, అంతకుముందు భూపాలపల్లిలో జరిగింది. మొన్న ఒక రకంగా చూసుకున్నట్లయితే ఒక కొడుకును తండ్రి చంపినటువంటి ఘటన కూడా మనకు వెలుగులోకి వచ్చింది. అదేవిధంగా డాక్టర్ యొక్క విషయంలో, అదేవిధంగా నిన్న ఇటీవలనే ఒక అక్రమ సంబంధం విషయంలో కానిస్టేబుల్, అదేవిధంగా తనకు వరుసగైనటువంటి చిన్నమ్మ కూడా ఆ యొక్క వ్యక్తిని, అంటే సాయి ప్రకాష్ అనేటువంటి వ్యక్తిని కూడా చంపించినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. మరి ప్రభుత్వం సంవత్సర కాలం అవుతుంది, నిజంగా గతంలో కూడా హత్యలు జరగకపోయి ఉండేవి, కానీ ఇప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం నరకాలం గడుస్తున్న నేపథ్యంలో విపరీతంగా హత్యలు ఇలా జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ యొక్క హోంశాఖనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క చేతుల్లోనే ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు మీకు బిజీగా ఉంటే ఆ శాఖను వేరొకరికైనా అప్పచెప్పండి. ఎందుకంటే పోలీస్ శాఖను ఇప్పటికీ కూడా పట్టించుకునేటువంటి దాఖలాలే లేవు. పోలీస్ శాఖకు సంబంధించి ఇప్పటికీ కూడా సమీక్ష చేసినటువంటి పరిస్థితి కూడా ఒక్కసారి కూడా రాలే. మీకైనా ఒక్కసారి అనిపించలేదా, మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచెల్లే బాగా హత్యలు అవుతున్నాయి, మేమే నిర్లక్ష్యంగా ఉన్నామని కూడా ఒక్కసారైనా కూడా మీరు ఆలోచించలేదా? ఒక్కసారైనా మీకు అనిపించిందా మేము పోలీస్ శాఖలతోటి ఒక్కసారైనా మన సమీక్ష సమావేశం నిర్వహించాలని ఒక్కసారి అనుకున్నారా? లేదు. మీరు అనుకుంటే ఇట్లా హత్యలు ఎందుకు జరుగుతాయి? హత్య చేయాలంటే ఒక్కొక్కరికి భయపడేటువంటి పరిస్థితి ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? వేసినామా పోయినామా మళ్ళీ వచ్చినామా బెయిల్ తోటి అట్లా నడుస్తుంది. ఒకసారి నిన్న కూడా మన రేగొండ మండలం రేపాకపల్లి గ్రామంలో కూడా ఒక మర్డర్ జరిగింది. అదేవిధంగా దానికన్నా ముందు అంటే అదే రోజు కూడా సాయి ప్రకాష్ అనేటువంటి వ్యక్తి, ఏది ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి చెందినటువంటి ఒక చేయూత ఫౌండేషన్కు సంబంధించి వ్యవస్థాపకుడు, అతన్ని కూడా ఇల్లీగల్ రిలేషన్లో భాగంగా తలదూర్చుతున్నాడు, మా యొక్క పనులు కానిస్తలేడని ఒక ఉద్దేశంతో అతని పక్కా ప్రణాళికతో ఒక సుపారీ గ్యాంగ్ గురించి అతన్ని అంతమొందించడం జరిగింది. ఒకసారి చూద్దాం, ఒక పత్రికల్లో మనకు ఒక వార్త వచ్చింది. illegal Murders, ప్రాణం తీస్తున్న వివాహేతర సంబంధాలు, రోజు రోజుకు పెరుగుతున్న హత్యలు, సంచలనం సృష్టిస్తున్న వరుస ఘటనలు. నిన్న ఉమ్మడి జిల్లాలో 2 కేసులు నమోదైనట్లుగానైతే మనకు అర్థమైంది. మరి వాస్తవమే, ఇదంతా వాస్తవమే. తెలంగాణ సర్కార్ ఏం చేస్తుంది అనేది కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. సంవత్సరంన్నర కాలంలో గిన్ని హత్యలా, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని గిన్ని హత్యలా, ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో హత్యలు భవిస్తున్నాయి. ఇగో వివాహేతర సంబంధాలను ప్రాణాలు తీస్తున్నాయి, అక్రమ బంధానికి అడ్డగా ఉన్నారని అయిన వాళ్ళని అంతమొందిస్తడం ఆందోళన కలిగిస్తుంది. ఇటీవల జిల్లాలో రాష్ట్రంలో వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనలు సంచలనం సృష్టిస్తున్నాయి. తాజాగా నిన్న ఒక్కరోజే ఇలాంటి 2 ఘటనలు ఉమ్మడి జిల్లాలో వెలుగు చూస్తుండడం కలకలం రేపింది. అంటే నిన్నటి రోజున మనం చెప్పుకోవాల్సింది, తమ వివాహేతర సంబంధానికి అడ్డగా ఉండని కొడుకును పిన్ని మరి అదే బాబాయ్ భార్య మర్డర్ చేయించగా కోడలిపై కన్నేసిన మామ ఆమెను ఎలాగైనా దక్కించుకోవాలని కూడా కన్న కొడుకునే కిరాతకంగా హత్య చేసినటువంటి ఘటన చూసాం. కోడలిపై కన్నేసి కొడుకు హత్య, కోడలితో వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడనే నెపంతో కన్న కొడుకును తండ్రి అతి కిరాతకంగా చంపాడు. ఈ ఘటన రేగొండ మండలంలో ఒక రేపాకపల్లి గ్రామానికి చెందినటువంటి ఆ యొక్క మారుమూల గ్రామంలో జరిగింది. ఆ యొక్క ఓదలైనటువంటి వాళ్ళ వ్యక్తి వాళ్ళ తండ్రి మొండయ్య, అతనికి ఎప్పటికీ గొడవలు అవుతుండేటవా, ఈ గొడవలు అవుతున్నాయని తెలుస్తుంది. అదేవిధంగా ఆ యొక్క మొండయ్య కోడలు ఎవరైతే ఉన్నారో ఓదెలు భార్యకు సంబంధించి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో కానీ ఒక రకమైన ఇల్లీగల్ రిలేషన్ ఉంది. మరి ఇట్లా వాళ్ళు ఏదో ఆ రోజు కూడా పెళ్లి రోజు చేసుకున్నారట, మామూలుగా స్వీట్లు పంచిండట, అదేవిధంగా అటు చుట్టుపక్కల చేసిండట. ఇదంతా అంటే మనకు కొంతమంది గ్రామస్తులు తెలిపినటువంటి వివరాలు. అంటే ఏదో ఒక రకంగా దక్కించుకోవాలనే ఉద్దేశంతో పండుకున్న కొడుకును ఆ రోకలి బండతో చంపిన ఎంత కిరాతకం అసలు. తండ్రి అంటే ఆ తండ్రి మీద కూడా చాలామంది వాళ్ళ బిడ్డలట, మా నిజంగా చెడబుట్టాము నీ కడుపులని కూడా వాళ్ళ బిడ్డలు రోధిస్తున్న పరిస్థితి. నిజంగా ఒక తమ్ముడు కళ్ళ ముంగట ఆ రక్తపు మడుగులో ఉంటే వాళ్ళ యొక్క చెలించిపోయినటువంటి మనసులు నిజంగా మా అయ్యా ఇంత మూర్ఖుడా అనేటువంటి మాటలు చేసిందట. నిజంగా ఎంత ఘోరం అది. నిజంగా అతను మంచోడట, నిజంగా అతను మంచోడు. ఒక 102 సంబంధించి అనే డ్రైవర్గా పనిచేస్తున్న ఎంతోమందికి అండగా ఉన్నటువంటి వ్యక్తి నిజంగా ఈరోజు మనకు లేకుండా పోవడం నిజంగా బాధాకరం. పిన్ని చంపించింది ఏది మనం ఆల్రెడీ మన praja nadi news ఛానల్ చెప్పడం, సాయి ప్రకాష్ అనే వ్యక్తి చేయూత ఫౌండేషన్ ద్వారా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ అందరికీ అండగా ఉన్నాడు. అతన్ని కూడా తన పిన్ని వరుస అయినటువంటి నిర్మల అనేమే వేరే కానిస్టేబుల్ శ్రీనివాస్తో అక్రమ సంబంధం పెట్టుకున్నది, మా యొక్క అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని వేసి పారేసింది. పక్కా సుపారీ గ్యాంగ్ ఇచ్చి చంపి హుస్నాబాద్కు సంబంధించి ఏదో ఒక ఊర్లో బావిలో పడేసి ఏం తెలియనట్టు చేస్తే అక్కడ ప్రెస్ నోట్ ఇచ్చి పోలీసులు దాన్ని ఖండనం చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా మన డాక్టర్ సుమంత్ది కూడా మొన్న కోడలి మన కాటారం మండలం ఆదివారంపేటలో కూడా ఇది ఒక ఘటన కూడా చోటు చేసుకుంది. అదేవిధంగా భర్తకు స్కెచ్ ఏది మన సుమంత్ రెడ్డి గారి గురించి భార్య ఏదో ఒక రకమైనటువంటి ఒక వేరే వ్యక్తితోటి ఎఫ్ఐఆర్ పెట్టుకొని నిజంగా మాకు అడ్డొస్తున్నాడు ఈయన ఉంటే మా యొక్క ప్రేమ సాగది, మా అక్రమ సంబంధం మా ఈ బుల్లెట్ లెక్క దూసుకపోదు, వందే మాతరం ట్రైన్ లెక్క అట్లా పోదు అన్నట్టు వీరేం చేసిండ్లు, ఇతనికి స్కెచ్ చేసి చంపేసిండ్లు. ఇలాంటి జరుగుతున్నాయి ప్రతి ఒక్కటి. ఒక్కసారి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నడిపేటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ యొక్క ఆధీనంలో ఉన్నటువంటి మీ అరచేతిలో ఉన్నటువంటి పోలీస్ శాఖకు సంబంధించి పోలీసులకు మీరు ఆదేశాలు జారీ చేయండి. ఎక్కడ ఏం జరుగుతుంది నిజంగా చట్టాల గురించి ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు కనుక ఇప్పటి కనుక నిఘా పెట్టకపోతే మీ ప్రభుత్వంపై నిజంగా మచ్చ వస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ సంవత్సరంన్నర కాలంలోనే మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రకరకాలుగా హత్యలు బాగా జరిగిపోతున్న పరిస్థితి. ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే గడిచిన 2 నెలల్లోనే ఒక 5-6 హత్యలు జరిగితే ఏంటి పరిస్థితి? మరి మనుషులు ఎలా తిరగాలి బయట? మంచి చేసేటోనికి ఇట్లనే, ప్రశ్నించోనికి ఇట్లనే, నార్మల్గా ఏదైనా అడిగినోనికి కూడా హత్యలు చేస్తున్న పరిస్థితి. అంటే ఎందుకు హత్యలు చేస్తున్నారు? మీరు శిక్షలు వేయకపోవడం వల్ల వీళ్ళు బరి తెగిస్తున్నారు.
ప్రభుత్వం ఏం చేయలే, అయి చట్టాలు ఇట్లనే ఉంటాయి, న్యాయస్థానం ఇట్లనే ఉంటుందని వాళ్ళు చెప్పుకుంటా పోతున్నారు. వాళ్ళు ఏమున్నది, చంపుతాడు, చంపినాడు పోతాడు, బెయిల్ తెచ్చుకుని వస్తాడు, మంచిగా పురస్తిగా అటు ఇటు తిరుగుతాడు. నువ్వు కనుక మంచిగా నీ చట్టాలను అదేవిధంగా నీ యొక్క న్యాయస్థానాన్ని కూడా పకడ్బందీగా నిర్వర్తిస్తే, ఆ న్యాయస్థానాలు కూడా మంచిగా పనిచేస్తే ఎవడైనా మర్డర్ చేయాలని కూడా ఆలోచించాల్సిందే. ఇప్పటికైనా తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి గారు మీకే చెప్తున్నాం, తప్పనిసరిగా దీనిపైన దృష్టి పెట్టండి సారు. దృష్టి పెడితే మీకు కూడా మంచి పేరు ఉంటుంది. సంవత్సరంన్నర కాలంలో గిన్ని హత్యలు చూసినామా? గత 10 సంవత్సరాలు ఎక్కడ కూడా హత్యలు జరిగిన చూసినామా? కానీ ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు దీనిపైన నిఘా పెట్టండి. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండేలా మీరు చొరవ తీసుకోవాలని కూడా మేము మా praja nadi news తరపున మిమ్మల్ని కోరుచున్నాం. సో చూద్దాం మరి రేవంత్ రెడ్డి గారు ఎలా చేస్తారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ గురించి మీరు ఒకసారి మీటింగ్ పెట్టండి సార్. మీటింగ్ పెట్టండి, మీరు మీటింగ్ పెట్టి ఏం నడుస్తుంది, ఇట్లా జరుగుతుంది, ఏం చేయాలి, ఈ చట్టాలను ఎలా అమలు చేయాలనేటువంటి విషయాలను ఒకసారి ఆలోచించండి. సో ఇది ఇప్పటివరకు కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.